ఏఐటీయూసీ ఆధ్వర్యంలో RG 2 GM ఆఫీస్ ముందు సింగరేణి కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. సందర్భంగా జీఎం బండి వెంకటయ్యకు 10 డిమాండ్లతో కూడినటువంటి మెమోరాండం అందజేసి నాయకులు మాట్లాడారు. యాజమాన్యం ప్రవేశపెట్టిన 20 మాస్టర్ ఉండాలనే సర్క్యులర్ను తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, అలాగే సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలను తమ అధినాయకత్వం దృష్టికి తీసుకువెళ్లి రాబోయే స్ట్రక్చర్ సమావేశంలో పరిష్కారమయ్యేలా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. సింగరేణిలో పర్మనెంట్ కార్మికులతోనే బొగ్గు వెలికి తీయాలని నిబంధన కొనసాగుతుందని, ప్రస్తుతం ఆ నిబంధన లాగానే కొనసాగేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు. మారుపేర్ల విషయంలో వెంటనే పరిష్కారం అయ్యేలా కృషి చేయడం జరుగుతుందని తెలియజేశారు. అలాగే డిస్మిస్ అయినటువంటి వారిని ఎలాంటి షరతులు లేకుండా వన్ టైం సెటిల్మెంట్లో ఇవ్వాలని తెలిపారు. సింగరేణి కార్మికుల సమస్యలు ఏఐటీయూసీ ఆధ్వర్యంలోనే పరిష్కరించబడతాయని వివరించారు.
మనం రేపు 10వ తారీఖు నాడు సెక్షన్ కమిటీ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో 100% మాట్లాడతాం. దాన్ని మేము ఆల్రెడీ వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా కూడా సర్ఫేస్ వాళ్ళకి కూడా 20 మాస్టర్లు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మేము అడిగిన తర్వాత మేనేజ్మెంట్ ఏం చెప్పిందంటే, ఈ ఆబ్సెంటిజం మీద క్రానిక్ అంటే మంత్లీ ఇయర్ వైజ్ కూడా 100 మాస్టర్లు చేయని వాళ్ళకు మేము ఆల్రెడీ మోటివేషన్ చేస్తూ ఉన్నాం అన్నారు. దాన్ని మేము గతంలో చెప్పిన వీరల్ల సమరయ్య గారు ఉన్నప్పుడు కూడా యూనియన్ నాయకులు కావచ్చు, సీనియర్ పిఓలు కానీ, డివైపీఎంలు కానీ, డిప్యూటీ మేనేజర్లు, ఎస్ఓ జిఎంలు, జిఎంలు కూడా ఇంటింటికి వెళ్ళి కార్మిక కుటుంబాలను ఎడ్యుకేటెడ్ చేసి వాళ్ళు ఉద్యోగాలు కాపాడడానికి ఆభద్రత కల్పించారు. వాళ్ళు ఒకవేళ అనారోగ్యకరంగా ఉంటే కూడా ఉన్న వసతిలో సర్పేతిలో కల్పించి వాళ్ళ ఉద్యోగం కాపాడాలని మేము కోరుకుంటా ఉన్నాం. దానికి తప్ప ఈ 150 మాస్టర్లను మాత్రం ఏఐటీయూసీ ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి దీని కార్మిక సోదరులు మేనేజ్మెంట్ కూడా గమనించాలని ఇప్పుడు వచ్చిన పేరు పేరున నా ఉద్యోగులకు, నా అన్నాములకు, అసంఘటిత కార్మికులకు కూడా ఏదైతే ఉందో వారి పేమెంట్ విషయంలో కూడా 100% నోటీస్ ఇచ్చినాము. వాళ్ళకు కూడా జీవపరంగా ఆ విధంగా ఇవ్వాలని, వారికి కూడా హాస్పిటల్ వసతులు అయితేనేమేది, వారికి కూడా కార్పొరేట్లో కూడా కోల్ ఇండియాలో వాళ్ళ జీతాలు ఇస్తూ ఉన్నారు. మాత్రం ఇక్కడ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. వాళ్ళకు కూడా స్కిల్ అన్స్కిల్ అవి ఖచ్చితంగా జీతాలు ఉంచాలని, అదేవిధంగా సీఎంపీ ఏ విధంగా అయితే కట్ చేస్తా ఉన్నారో అవి కూడా వాళ్ళకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా అసంఘటిత కార్మికులకు కూడా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం. ఈ అవకాశం RG 2 సోదరులు నాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా విప్లవం చెప్తూ జై జై.
కార్యక్రమంలో యూనియన్ కేంద్ర ఉపాధ్యక్షులు ఎల్ ప్రకాష్, బ్రాంచ్ కార్యదర్శి రవీందర్, ఉపాధ్యక్షులు అన్నారావు, సహాయ కార్యదర్శి శాంసన్, ఆర్గనైజింగ్ సెక్రటరీ రవికుమార్, లక్ష్మణ్, శివకృష్ణ, రవీందర్, కుమారస్వామి, వెంకటేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.